Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మీకోసం నేను ఎల్లప్పుడూ మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. బైబిల్ చదివిస్తుంది, మనం ఆరాధించే దేవుడు ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉండేవాడు. హల్లెలూయా. ఆయన మారని దేవుడు. దేవుడు బైబిల్ గ్రంథంలో అనేక మందిని ఆశీర్వ ఆశీర్వదించడం మనం చూస్తున్నాం. అబ్రాహామును ఆశీర్వదించిన దేవుడు, నోవహును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, పౌలుకు తోడై ఉన్న దేవుడు, అనేక మందిని దేవుడు ఆశీర్వదించడం మనం చూస్తాం. ఆ రోజు వారందరికీ సహాయం చేసిన దేవుడు, ఆ రోజు వారందరి జీవితంలో మేలు చేసిన దేవుడు, ఆయన ఆశ్రయించిన వారికి గొప్ప కార్యాలు చేసిన దేవుడు ఈ రోజు కూడా మన జీవితంలో అలాంటి కార్యాలు, గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తారండి. విశ్వాసంతో మన దేవుని వెంబడించినప్పుడు మన జీవితంలో దేవుడు మేలు చేస్తారండి. దేవుని వాగ్దానం మన రోజు ధ్యానం చేస్తున్నాం కదా. ఆ రోజు వాగ్దానాలు దేవుడు వారి పట్ల నెరవేర్చారు. ఆ వాగ్దానాన్ని మనం పెట్టి ప్రార్థన చేసినప్పుడు మన సమయంలో మన పరిస్థితులు బట్టి మన విశ్వాస ప్రకారం దేవుడు మన జీవితంలో మేలు చేస్తారండి. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, ఆదికాండం పదిహేడో అధ్యాయం రెండో వచనం. నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుడు అబ్రహాము గారితో మాట్లాడుతున్నమాట. అబ్రహాము గారు దేవుడు చెప్తున్నారు, అబ్రహాము నీ సర్వశక్తి గల దేవుడు, నా సన్నిధిలో నిందారహితుడు అంటున్నాడు. Walk blameless me in my presence, in my sight. అప్పుడు నేను ఏం చేస్తానంటే అత్యధికంగా ఆశీర్వదిస్తాను, అత్యధికంగా నువ్వు అభివృద్ధి పొందుతావు అని. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మనల్ని అభివృద్ధి పొందించేవాడు. హల్లెలూయా. దేవుని యొద్దకు వచ్చిన మనం కృషించిపోవాలనో కృంగిపోవాలనో మన జీవితాలు కిందకి వెళ్ళిపోవాలనో కాదు. దేవుడు మనందరినీ పై స్థానంలో ఉంచాలని, మన జీవితంలో తలెత్తేలా ఉన్నతమైన స్థానంలో ఉంచాలని, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, పది మందికి మార్గం చూపించేవారుగా, పది మందికి వెలుగుకరంగా ఉండేవారుగా, సమాజానికి, సంఘానికి, కుటుంబానికి దీవెనకరంగా దేవుడు తన ప్రజలను ఎప్పుడు ఉంచాలనుకుంటారు. పై స్థానంలో ఉన్న దేవుడు తన ప్రజలను ఉంచాలనుకుంటారని, అభివృద్ధి పరచాలనుకుంటారని. దేవుడు మనల్ని అభివృద్ధి పరిచేవారు. అది రాయబడింది కదా, ఇస్సాకు ఆ దేశమందున్నవాడి క్రమక్రమంగా అభివృద్ధి పొందాడు. దేవుడు మనల్ని మెట్టు మెట్టుగా ఆశీర్వదిస్తాడు, మెట్టు మెట్టుగా దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతారు. నీ స్థితి మొదటి కొద్దిగాను తుదకును మహా అభివృద్ధి పొందుతాను సెలవిచ్చిన రీతిగా దేవుడిచ్చే అభివృద్ధి మహా అభివృద్ధి, గొప్ప అభివృద్ధిని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఏ విషయంలో అభివృద్ధి ఇస్తారు? అన్ని విషయాల్లో దేవుడు అభివృద్ధి ఇచ్చేవారు. ఆధ్యాత్మికంగా దేవుడు మనకి వృద్ధి, అభివృద్ధి దేవుడు కలగజేస్తారని. ఆత్మలో వర్ధిల్లుచున్న వారు అన్ని విషయాలు కూడా వర్ధిల్లే కృపను దేవుడు విస్తరింపచేస్తారు. దేవుడు జ్ఞానాభివృద్ధి దయచేస్తారు. దేవుని జ్ఞానాన్ని, దైవిక జ్ఞానం దేవుడు మనకు అనుగ్రహిస్తారు. దేవుడి నుంచి వచ్చే జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం అది సమాధానకరమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ జ్ఞానంలో మనం అభివృద్ధి పొందుతాం. అలాగే ఈ లోక విషయంలో కూడా జ్ఞానంలో దేవుడు మనకు అభివృద్ధిని ఇస్తారని. అలాగే దేవుడు బలాభివృద్ధిని ఇస్తారని. ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా కావలసిన బలాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు.
అలాగే దేవుడు సంతాన అభివృద్ధి, ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నారో, పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో, విశ్వాసం ఉంచండి. దేవుని దగ్గర మీ హృదయాన్ని కుమ్మరించండి, దేవుని దగ్గర గోజాడండి. దేవుడు అభివృద్ధి ఇచ్చేవాడు, ఆయన సంతానం అభివృద్ధి ఇస్తాడు. మీకు కలిగిన సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తారు. వారిని దేవుడు అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశ్రయకరంగా దేవుడు ఉంచుతాడు. అలాగే మనం బైబిల్లో మనం చూస్తాం క్షేమాభివృద్ధి అని, క్షేమం కలిగి మనం అభివృద్ధి చెందుతామని. సంఘము నానాటికి క్షేమ క్షేమాభివృద్ధి కలుగుతూ విస్తరించిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోబు కోల్పోయిన క్షేమస్థితిని దేవుడు మరలా యోబు గారికి ఇచ్చారని. దేవుడు మన చుట్టూ కంచె నుంచి ప్రతి కీడుని తప్పిస్తారు. దేవుడు మనల్ని అభివృద్ధి పరిచేవారు. దేవుడు ఇచ్చే అభివృద్ధి ఎవరు పొందుకోరంటే బైబిల్ సెలవిచ్చమాట, భక్తిహీనులు దేవుడు ఇచ్చే అభివృద్ధి పొందుకోలేరని. దేవుని దగ్గర సరిగ్గా బ్రతకలేని వారు, భక్తిహీనత కలిగిన వారు, దేవుని సరిగ్గా వెంబడించలేని వారు దేవుడు ఇచ్చే అభివృద్ధి పొందుకోలేరు. మరి ఎవరు అభివృద్ధి పొందుతారు? ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చి తన పాపాలు ఒప్పుకుని తమ కుటుంబం నుంచి, తన గుడారం నుంచి దుర్మార్గతను విడిచిపెడతారు, పాపాలు విడిచిపెడతారో వారందరూ కూడా అభివృద్ధి పొందుతారని. హల్లెలూయా. పాపం మనల్ని శాపంలో తీసుకెళ్తుంది. పాపం చేయడం ద్వారా మనం శాపగ్రస్తులు అవుతాం. అదే క్రీస్తు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టారు. ఎవరైతే క్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి తన పాపాలు ఒప్పుకుని వాటిని విడిచిపెడతారు, దేవుని దగ్గర తన పాపాలు ఒప్పుకొని తమ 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 తప్పులు ఒప్పుకుని దేవుడు వెంబడిస్తారో, పాపాన్ని విడిచిపెడతారో వారు అభివృద్ధి పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. వారిని దేవుడు అభివృద్ధి పరుస్తాడు. దేవుడు వారి జీవితంలో మేలు చేస్తారు. దేవుడు వారిని వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో దేవుడు నోవహు గారిని ఆశీర్వదించడం మనం చూస్తాం. ఆ తరంలో అందరూ పాపం చేసినప్పటికీ నోవహు గారు మాత్రం నీతివంతులుగా జీవించడం ద్వారా నోవహు గారిని దేవుడు అభివృద్ధి పరిచారు, ఆశీర్వదించారు. జలప్రలయం వచ్చినప్పుడు భూమిలో ఉన్న అందరినీ, భూమి మీద ఉన్న అందరినీ దేవుడు నాశనం చేశారు కానీ, చంపేశారు కానీ నోవహు నోవహు కుటుంబం మాత్రం రక్షించబడింది, కాపాడబడింది. తర్వాత జలప్రలయం తగ్గిపోయిన తర్వాత దేవుడు నోవహుని ఎలా ఆశీర్వదించారు? నోవహును ఆశీర్వదించి మీరు అభివృద్ధి పొంది విస్తరించమని దేవుడు వారికి ఆశీర్వాదం దేవుడు వారికి ఇచ్చారు. దేవుడు తన ప్రజల్ని అభివృద్ధి పరిచేవారు. మనం ఫలించాలి. దేవుని కోసం మనం ఫలిస్తే మనం అభివృద్ధి పొందుతాం. చాలామంది ఎందుకు అభివృద్ధి పొందలేకపోతున్నారంటే ఫలించలేకపోతున్నారు. బైబిల్ సెలవిస్తుంది, మనం మారు మనసు తగిన ఫలం ఫలించాలి. వెలుగు ఫలాన్ని, ఆత్మ ఫలాన్ని మనం ఫలించాలి. మనం ఫలించినప్పుడు ఫలించిన జీవితం అభివృద్ధి పొందుతుందని దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని దగ్గర మనం వేడుకోవాలని. యబ్బేజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, ప్రభువా నిశ్చయముగా నన్ను ఏం చేయండి, ఆశీర్వదించండి, నా సరిహద్దులు విశాలపరచండి అని. దేవుడు యబ్బేజు చేసిన ప్రార్థన అంగీకరించి యబ్బేజుని విశాలపరచడం దేవుడు ఆశీర్వదించడం దేవుడు. దేవుడు మనకు అభివృద్ధిని ఇచ్చేవాడు. దేవుడు మన అభివృద్ధి పరుస్తాడు. ఆయన మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు we should not neglect our prayer. ఎప్పుడు కూడా ప్రార్థన మనం నిర్లక్ష్యం చేయకూడదు, నెగ్లెక్ట్ చేయకూడదు. మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఈ సందర్భంలో కూడా ప్రార్థన మనం మానకూడదు, ప్రార్థన చేయడం మానకూడదు. సమూయేలు గారు అంటారు కదా, నేను ప్రార్థన చేయడం మానేస్తే పాపం చేసినట్టు.
ఎవరైతే ప్రార్థన చేయడం మానేస్తున్నారో వారు పాపం చేస్తున్నారని, వారు దేవుని కోసం బలంగా నిలబడలేరని, వారు శోధనలు ఎక్కువ పడిపోయే అవకాశం ఉంటుందని. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన చేసేవారు అభివృద్ధి పొందుతారు, వెదజల్లి ఇచ్చేవారు అభివృద్ధి కొలరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చి దేవునికి ఎక్కువ సమయం ఇవ్వడం, మీ శక్తిని బలాన్ని దేవుని కోసం వాడడం వాడడం దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని కృతజ్ఞత అర్పణలు దేవునికి ఇవ్వడం, దేవుని కార్యాలు ముందు ఉండడం, వారు అభివృద్ధి పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎన్ని విషయాలను చెప్పినా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరిచేవారు. దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. మీ ఉద్యోగ విషయంలో దేవుడు అభివృద్ధినిస్తాడు. మీరు చేసే పనుల్లో దేవుడు అభివృద్ధినిస్తాడు. బైబిల్లో మనం యాకోబు గారిని చూస్తాం. యాకోబు గారిని లాబాను మోసం చేశాడు. పదిసార్లు యాకోబు జీవితం తగ్గించేశాడు. పదిసార్లు ఇరవై సంవత్సరాలు కష్టం చేస్తే పదిసార్లు యాకోబు జీవితం తగ్గిపోయింది, పెరగలేదు, తగ్గిపోయింది యాకోబు జీవితం. అలాంటి యాకోబు జీవితంలో లాబాను మోసం చేసినప్పుడు కూడా ఒకనొక రోజు మనం చూస్తాం, అధ్యాయం చివర దేవుడు యాకోబుని అత్యధికంగా అభివృద్ధి పరిచాడు. హల్లెలూయా. అత్యధికంగా అభివృద్ధి పరిచాడు. లాబాను మోసం చేసినప్పటికీ ఏమీ ఇవ్వకుండా పంపించేద్దాం అనుకున్నప్పటికీ కూడా దేవుడు మాత్రం యాకోబుని అత్యధికంగా అభివృద్ధి పరిచాడు. ఒకవేళ ఎవరన్నా మోసం చేస్తున్నారు, మీకు రావాల్సిన అభివృద్ధి, మీకు రావాల్సిన ఆశీర్వాదం రాకుండా ఆపేస్తున్నట్టు అనిపిస్తుందా? దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీ పక్షాన్ని నుండి మిమ్మల్ని అభివృద్ధి పరుస్తారు. యోసేపు ఏ చోట అయితే ఓడిపోయాడో, ఏ దేశంలో అయితే అవమానపడ్డాడో, ఏ దేశంలో అయితే బానిసగా వచ్చాడో అదే దేశంలో దేవుడు యోసేపు గారిని అభివృద్ధి పరిచారు. అందుకే యోసేపు గారు తన రెండో కుమారుడు తన రెండో కుమారుడికి ఎఫ్రాయిం అని పేరు పెడతారు. అనగా ఆ రెండు రెండింతల అభివృద్ధి అని. దేవుడు నన్ను అభివృద్ధి పరిచారు. ఏ దేశంలో అయితే నేను కష్టపడ్డానో, ఏ దేశంలో శ్రమల పాలయ్యానో, నిందల పాలయ్యానో, దేవుడు నన్ను అక్కడే అభివృద్ధి పరిచారు. మీరు ఎక్కడైనా ఓడిపోయారా, ఎక్కడైనా నష్టపోయారా, ఎక్కడైనా కష్టపడ్డారా, శ్రమపడ్డారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మిమ్మల్ని అక్కడే అభివృద్ధి పరిచేవాడు. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అక్కడే మరలా తిరిగి నిలబడతాడు. ఆ సామర్థ్యం, ఆ శక్తి దేవుని దగ్గర ఉందని దేవుని వాగ్దానం విశ్వసించండి. దేవుడు అభివృద్ధినిచ్చేవాడని. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. మీ స్థానాన్ని, మీ స్థాయిని, మీ స్థితిని దేవుడు మార్చగల శక్తి సామర్థ్యం కలిగిన వాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే మనం పాపాన్ని విడిచిపెట్టి దేవుని కోసం ఫలించాలి. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించిన సెలవిచ్చిన రీతిగా మనం ఫలించినప్పుడు అభివృద్ధి పొందుతాం, విస్తరించబడతాం. మనం ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. దేవునికి మనకి ఇవ్వాల్సిన సమయ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని, భాగాన్ని, కృతజ్ఞత అర్పణ, శక్తిని, బలాన్ని వెదజల్లి ఇచ్చినప్పుడు మనం అభివృద్ధి పొందుతామని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి, దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వేలాది వేలాది వందనాలు. ఆశ్చర్యకరుడు దేవా, ఆలోచనకర్త దేవా, గొప్ప కార్యాలు మా పట్ల చేసే దేవా, మీకు వేలాది వేలాది వందనాలు. ఈరోజు ఇలా మీ సన్నిధిలో మమ్మల్ని ఉంచినందుకు దేవా మీ కృతజ్ఞత ఆస్తులు తెలియజేస్తున్నాం ప్రభా. ప్రభా యేసయ్య, ప్రియులు ఎంతమంది అయితే వాగ్దానం చూస్తున్నారు ప్రభా, వారి జీవితంలో గొప్ప మేలు చేయండి, అభివృద్ధి పరచండి, సహాయం చేయండి, కృప చూపించండి. వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ప్రభా చదువుల్లో అభివృద్ధి పరచండి, ఉద్యోగ విషయంలో అభివృద్ధి పరచండి, బలాభివృద్ధి దయచేయండి, సంతానాభివృద్ధి దయచేయండి, జ్ఞానాభివృద్ధి దయచేయండి. అన్ని విషయాల్లో ప్రభావ అభివృద్ధి పరచండి ప్రభావ. బ్రతిమాలుకుంటున్నాం. ముఖ్యంగా ప్రభావ ఆత్మ విషయంలో అభివృద్ధి పరచండి. ఆత్మ విషయంలో ఎదిగేలా దేవా సహాయం చేయండి. మిమ్మల్ని ప్రేమించే విషయంలో ప్రభావ, మీకు ఇచ్చే విషయంలో ప్రభావ, ప్రభావ ప్రార్థన చేసే విషయంలో, బైబిల్ చదివే విషయంలో ప్రభావ యేసయ్య మీ విషయంలో అభివృద్ధి పొందుతూ అన్ని విషయాలు కూడా విస్తరించబడేలా దేవా సహాయం చేయండి, మేలు చేయండి. అప్పుల బాధలు బాధపడుతున్నారు లేవనెత్తండి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభావ ముట్టండి, స్వస్థపరచండి. ఈరోజు బర్త్డేస్ కానీ ప్రభావ యేసయ్య, ఈ రోజు తండ్రి ప్రభావ మ్యారేజ్ డేస్ కానీ సెలబ్రేట్ చేసుకునేవారు, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునేవారు ప్రభావ దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి ప్రభావ. ఎగ్జామ్స్ రాసే వారికి సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడైండి ఉన్నాయి ప్రభావ. ప్రభావ యేసయ్య శాలరీస్ రాక ఇబ్బంది పడుతున్న వారికి శాలరీస్ తీసుకురండి ప్రభావ. ప్రభావ ప్రభావ సమాధానం లేని వారికి సమాధానం శాంతి దయచేయండి, కృప చూపించండి ప్రభావ. అభివృద్ధి విజయాన్ని వారికి దయచేయండి, కృప చూపించండి దేవా. ఏసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.